నరసన్నపేట నియోజకవర్గం జలుమూరు మండలం దొంపక గ్రామం జగన్ రెడ్డి ఇసుక దందాకు వ్యతిరేకంగా చేపట్టిన నిరసన కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు ఇన్ఛార్జ్ శ్రీ బగ్గు రమణమూర్తి మరియు జలుమూరు మండల నాయకులు నియోజకవర్గంలో సుప్రీంకోర్టు, కేంద్ర పర్యావరణ శాఖ ఆదేశాలు పక్కన పెట్టి నేటికి అక్రమ ఇసుక తరలించడాన్ని నిరసన తెలిపారు.
వైసీపీ నాయకుల ఇసుక దోపిడీ ఖండించాలి అనే నినాదంతో ప్లకార్డులను చేతపట్టుకుని ర్యాంపు వద్దకు చేరుకుని తక్షణమే నిలుపుదల చేయాలి అనే నినాదాలు చేశారు. రమణమూర్తి మాట్లాడుతూ రాష్ట్రంలో జగన్ రెడ్డి నియోజకవర్గంలో లోకల్ ఎమ్మెల్యే కృష్ణదాసు ఇసుక దోపిడీ తారాస్థాయికి చేరాయని, ఇసుక తవ్వకాల్లో పెద్ద ఎత్తున ఉల్లంఘనలు జరుగుతున్నాయని, అయినా సరే భారీ యంత్రాలతో ఇరవై నాలుగు గంటలు తవ్వేస్తూ ఒకే రోజుకి వెయ్యి నుండి రెండు వేల టన్నుల వరకు ఇసుక అక్రమ రవాణా జరుగుతుందని, చేతిరాతతో బిల్లులు ఇస్తున్నారు తప్ప కంప్యూటర్ బిల్లులు కానీ సీసీ కెమెరాలు కానీ ఎక్కడా వాడడం లేదు అని, రాష్ట్రంలో మరియు నియోజకవర్గంలో ఎటువంటి అనుమతులు లేకుండా పెద్ద ఎత్తున ఇసుక అక్రమ దందా నడుస్తుందని, పేద ప్రజలకు ఇసుక దొరకకుండా చేసి ఇసుకను దోచుకున్న డబ్బుతో రానున్న ఎన్నికల్లో గెలవాలని జగన్ రెడ్డి కుట్రలు పన్నుతున్నాడని అన్నారు.
నర్సన్నపేట నియోజకవర్గం జలుమూరు మండలంలో దొంపాకు వద్ద వంశధార నదిని ఇసుక అక్రమంగా వందలాది లారీలు, వందలాది ట్రాక్టర్లు ద్వారా పెద్ద పెద్ద ప్రొక్లైనర్లు పెట్టి ఈ లోకల్ ఎమ్మెల్యే, లోకల్ వైసీపీ నాయకులు పెర్మిషన్ లేనప్పటికీ విపరీతంగా ఇసుక తోడుకెళ్ళిపోతుండడం మీరంతా చూడొచ్చు. ఇవన్నీ నువ్వు ఈ ట్రాక్టర్లు కానీ
కనీసం రెండు మూడు మీటర్ల లోతు.
మూడు నాలుగు మీటర్ల లోతు దవ్వేసిన వల్ల భూగర్భ జలాలు కలిపి ఉండడం లేదు. ఇది పెద్ద ఇసుక దందా. కొంత తాడేపల్లి ప్యాలెస్కి, కొంత శాసనసభ్యులు కృష్ణదాస్ గారికి, లోకల్ మండల పార్టీ అధ్యక్షుడిగా ఇక్కడే ఉన్నారు లోకల్. వీళ్ళందరూ కలిసి ఇది ఒక పెద్ద దందా జరుగుతుంది. ఒక పక్క ట్రాక్టర్లు, ఒక పక్క లారీలు, పొక్లైనర్లు. ఇక్కడ చూస్తే ఇక్కడ ఒక రెండు పొక్లైనర్లు, అక్కడ ఒక మూడు పొక్లైనర్లు, ఒక అలాగ మీరు దృష్టి మళ్ళిస్తే తెలుస్తుంది. ఇది ఒక పెద్ద దందా. ఈ దందా అనేది చిన్నది కాదు. ఇది గ్రీన్ ట్రిబ్యునల్ ఎన్ని ముట్టకాయలు పెట్టినా, సుప్రీంకోర్టు చేవాట్లు పెట్టినా ఇక్కడ ఎటువంటి చలనం లేదు. మరి దున్నపోతు మీద వర్షం పడినట్టుంది. తెలుగుదేశం పార్టీ అంటారు, అరుచుకుంటారు, ఎండలో కూర్చొని ధర్నా చేస్తారు, మాకేంటి పోయిందని ఇలా యంత్రాంగాలు పట్టించుకోవడం లేదు. అదే పర్లాంలో మరి కేసు బుక్ చేయమని చెప్తే ఎవరి మీద మరి యాక్షన్ లేదు. తహసీల్దార్ వచ్చినాడు, నాలుగు ఏడు వెహికల్ సీజ్ చేసినాడు అన్నాడు, మరి పొక్కలను సీజ్ చేసినాం అన్నాడు. మరి ఇంకా ఏమి లేవు. ఈవేళ తీసుకుంటా కొండి, అటు ఓ రెండు పని చేస్తుంది, అక్కడ ఒకటి నిలబడ్డారు, ఇక్కడ ఒకటి పని చేస్తుంది, నాలుగు నాలుగైనా దోపిడీ.
ఇప్పటికి వస్తే మీరు చూడొచ్చు. అంటే ఇది ఎక్కడికి వెళ్తుంది? ఇది దానికి లెక్కలు చెప్పవలసిన బాధ్యత ఉంది. దీనికి ఒక రసీదు లేదు, ఒక పాడు లేదు, పెర్మిషన్ లేదు. యథేచ్ఛగా మరి అధికారులు కలిపి ఇందులో భాగం ఎంత ఉందో అని తేటతెల్లంగా తెలవలసిన అవసరం ఉంది. కలెక్టర్ గారు వచ్చినారు అన్నారు, కలెక్టర్ గారు ఏం చర్య తీసుకున్నారు, తహసీల్దార్ ఏం చర్య తీసుకున్నారు? విచ్చలవిడిగా వెళ్ళిపోతుంటే పోలీస్ యంత్రాంగం వెయిట్ చేస్తుంది. ఇక్కడ ప్రభుత్వం ఉందా లేదా? దోపిడీకి ఒక అడ్డుకట్టలేదా? మరి అడిగే నాదుడు లేడా అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ ఎవరైతే ఇసుకాసులు ఉన్నారో వాళ్ళకి ప్రజలు బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయి.
అలాగే వంతెనకి ఐదు వందల మీటర్ల లోపు కానీ.
అదే వంతెన కలిపి మరి తెలుగుదేశం హయాంలో వంతెన కట్టాం. ఆ వంతెనకి కోతవేటు దూరం అక్కడే రేపు పొద్దున్న వంతెన పరిస్థితి ఏమిటి? దానికి వంతెనకి రక్షణ ఉందా? మీరు వెళ్ళి చూడొచ్చు. ఏమిటి ఈ ఘోరం, ఏమిటి ఏమిటి అర్థం కాని పరిస్థితుల్లో ఇవాళ ఈ ప్రభుత్వం, ఈ వైసీపీ ఇసుకాసురుల పరిస్థితి ఉంది. ఇది ఒక దోపిడీ రాజ్యం ఈ రాష్ట్రంలో నడుస్తుంది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో అక్కడ పర్లాం తీసుకున్నా, ఇక్కడ తీసుకున్నా, మరి అక్కడ అందవరం తీసుకున్నా, వాతావరణం తీసుకున్నా, మడపం తీసుకున్నా, యథేచ్ఛగా ఎక్కడ దొరికిన ఇసుక అక్కడ వందలాది లారీలతో తరలిపోతుంది. ఈ డబ్బులు ఎవరి జోబీలోకి వెళ్తున్నాయి? తాడేపల్లికి ఎంత వెళ్తుంది, లోకల్ శాసనసభ్యులకి ఎంత వెళ్తుంది, లోకల్ నాయకులకి ఎంత వెళ్తుందో లెక్క తేల్చవలసిన అవసరం ఉంది.